అందరికీ నమస్కారం అండి. ఈసారి వీడియోలో యాభై రెండు సంవత్సరాల నేటితో పూర్తి చేసుకుంటున్న అక్కినేని నాగేశ్వరరావు గారి ద్విపాత్రాభినయంలో వచ్చిన చిత్రం మంచివాడు, ఆ చిత్ర విశేషాలు మాట్లాడుకుందామండి. ఫిబ్రవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగున యాభై రెండు సంవత్సరాల క్రితం ఈ చిత్రం విడుదలైంది. ఈ చిత్రం వీనస్ కంబైన్స్ బ్యానర్ మీద వచ్చింది. టి గోవిందరాజన్ గారి నిర్మాత, వి మధుసూదన్ రావు గారి దర్శకుడు, కెవి మహాదేవన్ సంగీత దర్శకత్వం, ఛాయాగ్రహణం పిఎస్ సెల్వరాజు గారు. అలాగే ఈ సినిమాకి ఇద్దరు కథానాయకులు, ఒకడు వాణిశ్రీ, ఇంకొకరు కాంచన గారండి. చిత్రం మంచివాడని చెప్పుకున్నాం కదా. ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్భైలో వచ్చిన కన్నడ చిత్రం బాలు బెరుగుతు అనే చిత్రానికి రీమేక్గా వచ్చింది. ఇంకో విశేషం ఏమిటంటే తెలుగు తమిళ భాషల్లో ఈ చిత్రాన్ని ఒకేసారి చేసినారు. తమిళంలో ఏమో ఎంజీఆర్ నటించారు, తెలుగులో అక్కినేని అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్రని. అది కూడా ఒక విశేషం ఈ సినిమాకి. ఈ సినిమా ఆ రోజుల్లో బాగానే ఆడిందండి. నాలుగు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. ఇంకో విశేషం ఏంటంటే ద్విపాత్రాభినయం చిత్రం అనుకున్నాం కదా, అలాగే ద్విపాత్రాభినయ చిత్రం కథల్లో ఇద్దరు ఎలాగా ఉంటారు హీరోయిన్స్. ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్రల పేర్లు ఆనంద్, సత్యం. చంద్ర సత్యం భార్య పేరు వాణిశ్రీ, లలిత ఆనంద్ భార్య కాంచన్ గారు వేశారు. రాణి ఆనంద్ కూతురుగా బేబీ సుమతి గారు నటించారు. రాజు విలన్ ఈ సినిమాకి, అతను సత్యనారాయణ అనమాట. ఇవి ఆనంద్ సత్యం ఫ్యామిలీ చుట్టూ కథ తిరుగుతుంది. ముఖ్యంగా ఆనంద్ ఫ్యామిలీ చుట్టూ, ఆ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయడం కోసం సత్యం ఆనంద్ ప్లేస్లోకి వెళ్ళి ఆ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. ఆ సత్యం ఏమో ఆనంద్ ఏమో జైలు శిక్ష అతని మీద న్యా నేరం మోపడంతో అతను పరారీలో ఉంటాడనమాట. మళ్ళీ కోర్టులో అతను నిర్దోషం నిరూపించుకున్నాక బయటకు వచ్చాక సినిమా సుఖాంతంగా ఎండ్ అవుతుందండి. అది సూక్ష్మంగా మంచివాడు సినిమా కథగా చెప్పుకోవాలి. ద్విపాత్రాభినయం కథలు కాబట్టి ప్లేసులు చేంజ్ అవ్వడం అనేది నార్మల్ అనమాట. ఇకపోతే ఈ సినిమాలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కేవి మహాదేవన్ గారి సంగీతం, పాటలు. పాటలన్నీ సూపర్ డూపర్ హిట్స్గా నిలిచాయి ఈ సినిమాకి. ఈ సినిమాకి అవే సినిమాని హిట్ చేశాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన పాటలు అమ్మాయే పుడుతుంది అచ్చం అమ్మలాగే ఉంటుంది, ఆశలు ఉండదు దాహముండదు నిన్ను చూస్తుంటే, చిట్టి పాపలు కథలు వింటూ నిద్రపోతారు నిద్రపోతారు, పెట్టి పుట్టిన దానివమ్మ నీ నువ్వు నీ పుట్టుక ఒకే పండుగమ్మ, మాపటికి వస్తావా మరి రేపటికి వస్తావా, ఆ పాటలన్నీ ఉన్నాయండి. పాటలన్నీ బాగున్నాయి. మొత్తం ఎనిమిది పాటలు. మహాదేవన్ గారి సినిమాలో పాటలు చాలా బాగా రాశారు. ఆత్రేయ గారు, దాశరథి గారు, ఒక పాట సి నారాయణ రెడ్డి గారు రాశారు. అవండి ఈ చిత్రంలో పాటల విశేషాలు. అలా చేసుకుని చూసుకుంటే వీనస్ పిక్చర్స్ వారు మంచివాడు కలర్లో వచ్చిన సినిమా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అక్కినేని నాగేశ్వరరావు గారు ఆపరేషన్కి వెళ్ళడానికి ముందు వచ్చిన చిత్రాల్లో కూడా ఇది ఒకటిగా చెప్పుకోవాలి. డెబ్బై నాలుగు ఫిబ్రవరిలో వచ్చిన మొట్ట మొట్టమొదటిలో వచ్చిన సినిమా అనమాట ఇది. సినిమా నాలుగు కేంద్రాలు బాగానే ఆడింది. వీనస్ వారి పిక్చర్స్ అన్నీ కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు నటిస్తూ ఉండేవాళ్ళు. ఇంకో విశేషం ఏమిటంటే వీనస్ పిక్చర్స్ వాళ్ళతో అక్కినేని నాగేశ్వరరావు గారికి చాలా రోజుల నుంచి అనుబంధం ఉంది. వారి సినిమాలు సాధారణంగా వాళ్ళు మద్రాసులో తీస్తామన్నా కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు ఒప్పుకొని మద్రాసులో కూడా వచ్చి నటించేవారు. అది కూడా ఒక విశేషం ఈ చిత్రంలో. అవండి యాభై రెండు సంవత్సరాల అక్కినేని నాగేశ్వరరావు గారి ద్విపాత్రాభినయంతో వచ్చిన వీనస్ పిక్చర్స్ వారి మంచివాడు సినిమా విశేషాలు. మళ్ళీ ఇంకో వీడియోలో మరో సినిమా వీడియో విశేషాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.